ఎవరు కావాలి? మగ్దలీనా అడిగింది, యేసు అద్భుతాలు కావాలా, యేసు కావాలా? నాకు యేసు కావాలి. భక్తులు కూడా అదే కోరుకున్నారు.
భక్తులు కూడా అదే కోరుకున్నారు.
నా కాంతి నా శాంతి. పాడేదేముంది మీకు తెలుసుగా. యేసును ప్రేమించారు.
యేసును ప్రేమించారు.
యేసు ఇచ్చే వాటిని ఆశించి వచ్చినా తర్వాత యేసు కనెక్ట్ అయిపోయారు.
యేసు ఇచ్చేవాటిని ఆశించి వచ్చినా
నేను మీకు చెప్పేది ఏంటంటే, ఈ ఆదివారపు శుభవేళ యేసు ఇచ్చే వాటిని మీరు చూస్తున్నారు, మంచిది. కానీ అంతకంటే మంచిది ఏంటో తెలుసా? మొదటేంటో తెలుసా? ఇవన్నీ ఇవ్వగల యేసుని నువ్వు కనెక్ట్ అవు. యేసుని కనెక్ట్ అవు, యేసుని ప్రేమించు. దేన్ని బట్టి?
దేన్ని బట్టి?
ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు కాదు.
ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు కాదు.
ఆయన వ్యక్తిగత ప్రవర్తన, వ్యక్తిత్వ సౌందర్యంలో నీకు సూచనలు చూపిస్తున్నాడు.
ఆయన వ్యక్తిగత సౌందర్యంలో నీకు సూచనలు చూపిస్తున్నాడు.
ఆయన ప్రేమ సూచనలు నీకు చూపిస్తున్నాడు.
ఆయన ప్రేమ సూచనలు నీకు చూపిస్తున్నాడు.
ఆయన నీతి నియమాల సూచన నీకు చూపిస్తున్నాడు.
ఆయన నీతి నియమాల సూచనలు నీకు చూపిస్తున్నాడు.
ఒక భక్తుడు అన్నాడు
భక్తుడు అన్నాడు
ఆయన వ్యక్తిత్వాన్ని చూసి,
ఆయన వ్యక్తిత్వాన్ని చూసి,
సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. సమస్త మానవ శ్రమానుభవమును నేను నీలాగే బాధల్లో దేవుని దగ్గరికి వచ్చా.
నేను నీలాగే బాధల్లో దేవుని దగ్గరికి వచ్చాను.
కానీ బాధల్లో దేవుని దగ్గరికి వచ్చాను,
బాధల్లో దేవుని దగ్గరికి వచ్చాను,
బాధల వరకే, రొట్టె ముక్కల కోసం వరకే ఆగిపోలా.
వరకే ఆగిపోలా.
కొద్దిగా అసలు ఈయన గురించి ఏందో ఇంకొంచెం డెప్త్లోకి వెళ్దామని వెళ్ళా.
డెప్త్లోకి వెళ్దామని వెళ్ళా.
పై పైన ఉండలా, కొద్దిగా వాక్యం చదివా, చెప్పి భక్తులు చెప్పే విన్నా, ఆ వ్యక్తిత్వం
పై పైన ఉండలా, కొద్దిగా వాక్యం చదివా, భక్తులు చెప్పే విన్నా, ఆ వ్యక్తిత్వం
కొంచెం లోతుగా తెలుసుకున్నా.
కొంచెం లోతుగా తెలుసుకున్నా.
ఇక అంతే, మనసు అలా కనెక్ట్ అయిపోయింది.
ఇకంతే, మనసు అలా కనెక్ట్ అయిపోయింది.
అది నాకెంత మేలైందంటే, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన పరిశుద్ధతను బట్టి, ఆయన నీతి న్యాయములను బట్టి, ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని బట్టి కనెక్ట్ అవ్వటం అనేది నాకెంత ఉపయోగమైందంటే, ఒకవేళ రొట్టె ముక్కల కోసం మాత్రమే నేను కనెక్ట్ అయినట్టయితే నా శోధన కాలంలో నేను కూడా వెనుక తీసి వేరైపోయి ఉందును.
అది నాకెంత మేలైందంటే ఆయన ప్రేమ న్యాయములను ఉపయోగమైందంటే, నేను కనెక్ట్ అయినట్టయితే వేరైపోయి ఉంటుంది.
కానీ నా శోధన కాలంలో కూడా నేను ఆయన వదిలిపెట్టకుండా హత్తుకోవడానికి కారణం యేసు వ్యక్తిత్వానికి కనెక్ట్ అయ్యా.
పోవడానికి కనెక్ట్ అయ్యారు.
పేతురు కనెక్ట్ అయినట్టు,
పేతురు కనెక్ట్ అయినట్టు,
పేతురు కనెక్ట్ అయినట్టు.
పేతురు కనెక్ట్ అయినట్టు.
ఈరోజు యూట్యూబ్ మీరు ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నాడు యేసు ప్రభు గురించి. వాళ్ళు ఇష్టం వచ్చిన పాటు పడుతున్నారు. ఒక్కొక్కడైతే బాగా నమ్మశక్యంగా మాట్లాడుతున్నాడు, బాగా అన్ని చదివి పరిశీలించినట్టుగా బాగా నమ్మశక్యంగా మాట్లాడుతున్నాడు. బైబిల్ అంతా ఇలాగా, బైబిల్లో ఉన్న చరిత్రలన్నీ అలాగా, యేసు ప్రభు అలాగా, మరియమ్మ ఇలాగా అని రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. ఈ రొట్టె ముక్కల బ్యాచ్ అంతా కూడా ఇలాంటి మాటలు విన్నప్పుడు విశ్వాసాన్ని కోల్పోతారు. కానీ దేవుని వ్యక్తిత్వాన్ని, వ్యక్తిత్వ సౌందర్యాన్ని, ఆయన త్యాగాన్ని, ఆయన మనస్తత్వాన్ని బట్టి కనెక్ట్ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు 100 మంది మురిగి, 100 మందికి అది 1000, 10,000 మంది మురిగినా ప్రభువును వదిలిపెట్టరు.